శ్రీ లలితా సహస్రనామాలలో భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్ర వర్షిణి నామానికి ఇప్పుడు అర్థం తెలుసుకుందాం. భండాసురుడు అనేక శస్త్రాలను దేవిపై ప్రయోగించాడు. ఆ శస్త్రాలను నాశనం చేసే ప్రత్యస్త్రాలను దేవి కురిపించింది. శస్త్రం అంటే ఆయుధం, అస్త్రం అంటే మంత్రించిన బాణం. రాక్షసుల శస్త్రాలకు ప్రతిగా దేవి అస్త్రవర్షం కురిపించింది. మనలోని అజ్ఞానాస్త్రాలు శ్రీమాత నుంచి ప్రసరించే జ్ఞానస్వరూపమైన ప్రత్యస్త్రాల చేత నశిస్తాయని భావం. దీపకాంతి ప్రసరించగానే చీకటి నశించినట్లు దేవి అనుగ్రహ రూపమైన ప్రత్యస్త్రాలు వర్షించగానే భండుని వంటి జీవుని శస్త్రాలనే అజ్ఞాన ప్రవృత్తులు నశిస్తాయి. పరమేశ్వరి సేవారూపమైన దివ్య ఔషధం భవరోగాలను నివారిస్తుంది. ఈ నామం కూడా 16 అక్షరాలు కలిగిన నామం కాబట్టి మొత్తం నామాన్ని ఎక్కడా బ్రేక్ చేయకుండా మొత్తం నామం ఒకేసారి ఉచ్చరించాలి. శ్రీమాత్రే నమః.